హలో హాయ్ అండి, నమస్తే. ఓ చిన్న మాట చెప్తా వినండి. హీరోలు, హీరోయిన్లు, సెలబ్రిటీలు వీళ్ళందరూ వీడియోలు అదే షార్ట్స్ చేస్తే ఊరికే వాళ్ళ చిన్న చిటికినేలు కనిపించినా కూడా వ్యూస్ వస్తాయి. మళ్ళీ డబ్బున్న వాళ్ళు ఉన్నారు, డబ్బున్న వాళ్ళ కుక్క పిల్ల ఉండిద్ది, అది తోక ఊపినా కూడా విశేషంగానే వ్యూస్ వస్తాయి. అంటే ఇక్కడ సెలబ్రిటీలకి ఇంకా డబ్బున్న వాళ్ళకి అంతేనే రోజులు అలాగే ఉన్నాయి. ఇంకా మేమేం చేయాలి? డ్యాన్స్ చేయాలి. డ్యాన్స్ చేసే వాళ్ళకి అవకాశం ఇచ్చారు. డ్యాన్సు అంటే ఒక కళ ఉండాలి కదా ఎవరికైనా, డ్యాన్స్ చేసేవాళ్ళు, మాటలు చెప్పేవాళ్ళు. అలాగా మా బతికేంది, మాకే కళ లేదు, మాటలు చెప్పలేము, ఒక డ్యాన్స్ చేయలేము, ఏదన్నా ఒక వంట చేయలేము, ఏం చేయలేము. ఏందో మరి ఎట్ట బతకాలి మేము? ఏదో వచ్చిన కాడికి చేద్దాంలేని ఏదో చిన్న చిన్న షార్ట్స్ ఎవరో ఒకరు రీమిక్స్ చేసి పెడతంటే కనీసం ఒక లైక్ కూడా ఇవ్వట్లేదు. ఏం చేయి నొప్పి ఏమన్నా వచ్చిందా? ఎందుకు ఒక లైక్ అయినా ఇవ్వట్లేదు మరి? అసలు ఏం అడిగాం మేము మిమ్మల్ని? డాన్సులు, ఇక వంటలు చేసేవాళ్ళు, డాన్సులు చేసేవాళ్ళు, పర్ఫార్మెన్స్ చేసేవాళ్ళు అందరికీ ఎన్నెన్నో ఇస్తున్నారు లైక్లు, కామెంట్లు, ఇంకేందో అన్ని యూట్యూబ్ నుంచి చాలా వస్తున్నాయి. అవన్నీ మేమేం కోరలేదుగా, చిన్న ఒక లైక్ చేయమంటున్నాంగా. ఒక లైక్ ఇస్తే మాకేదో కోట్లు ఏం రావట్లా, ఒక షేరింగ్ వచ్చింది మేము అంతే. ప్లీజ్ ఒక లైక్ ఇవ్వండి. దానికోసం ఇప్పుడు ఇదంతా చెప్పా. అంటే మనిషికి ఒక కళ ఉండిద్ది, అందరికాడ ఉన్నాయిలే, నా కాడ లేదు. కానీ చిన్న ప్రయత్నం చేద్దాం అనుకుంటున్నా. చేసేద్దాం అనుకునే లోపే ఈ లైక్లు ఇవ్వకపోతుంటే డిసప్పాయింట్ అయిపోతున్నా. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, చిన్న సపోర్ట్ చేయండి అంతే. ఏదో ఒకటి చేద్దాం అనుకుంటా, చేయలేకపోతున్నా. ఇంక నన్ను ట్రై చేస్తా, ఏం చేయాలో కొంచెం ప్లీజ్ ఒక చిన్న మెసేజ్ చేయండి, అదే కామెంట్ చేయండి. Thank you so much.